ఫిర్యాదులు, ఈ మాట వినగానే కొంచెం ఇబ్బందిగా అనిపిస్తోంది కదా? కానీ ఒక్క క్షణమాగండి. అవే మనల్ని విజయతీరాలకు చేర్చే సోపానాలైతే? అవును, ఈరోజు మనం అదే తెలుసుకోబోతున్నాం. నెగటివ్ ఫీడ్బ్యాక్ని ఒక కంపాస్లా, అంటే ఒక దిక్సూచిలా ఎలా వాడుకోవాలో చూద్దాం రండి. సరే, ఆలోచించండి. కస్టమర్ల నుంచి వచ్చే నెగటివ్ ఫీడ్బ్యాక్ని చూసినప్పుడు ఏమనిపిస్తుంది? అయ్యో, ఇది మనకు పెద్ద తలనొప్పి అనుకుంటారా? లేకపోతే వావ్, ఇందులో మనకు ఒక గొప్ప అవకాశం దొరికింది అనిపిస్తుందా? ఈ ఒక్క ప్రశ్న మన ఆలోచించే పద్ధతినే మార్చేయగలదు, తెలుసా? ఫీడ్బ్యాక్ అనే సముద్రంలో మునిగిపోతున్నట్టు, కాని అస్సలైన దారికోసం వెతుకుతున్నట్టు చాలా టీమ్స్కి ఇది రోజూ ఎదురయ్యే పరిస్థితే. వందల కొద్ది కామెంట్లు, మెయిల్స్ ఒక తుఫాన్లా మీద పడతాయి. కాని ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఈ గందరగోళమనే బురదలోనే మన సక్సెస్కి కావలసిన వజ్రం దాగి ఉంది. అయితే ఆ వజ్రాన్ని ఆ బురదలోంచి బయటకు ఎలా తీయాలి? దానికొక సిస్టమాటిక్ ప్రాసెస్ ఉంది. దాన్ని మనం ఫీడ్బ్యాక్ అనాలిసిస్ ఫ్రేమ్వర్క్ అంటాం. సింపుల్గా చెప్పాలంటే ఇదొక పద్ధతి ప్రకారం కస్టమర్ల ఫీడ్బ్యాక్ని తీసుకుని దాన్ని మనం ఏం చెయ్యాలో చెప్పే ఒక యాక్షన్ ప్లాన్గా మారుస్తుంది. అదొక టార్చ్ లైట్ లాంటిదనమాట. గందరగోళాన్ని పక్కకు నెట్టి క్లియర్గా దారి చూపిస్తుంది. ఓకే, స్టెప్ వన్, కీ థీమ్స్ని కనుక్కోవడం. అంటే ఏంటి? సింపుల్. మనం ఒక్కో కంప్లైంట్ని విడివిడిగా చూడకూడదు. అలా చూస్తే చెట్లనే చూస్తాం, కానీ అడవిని చూడలేం. అన్ని కంప్లైంట్స్ని కలిపి చూసి వాటి వెనుకున్న కామన్ పాయింట్స్ ఏంటి, ఆ థీమ్స్ ఏంటి అని కనిపెట్టాలి. అప్పుడే మనకు బిగ్ పిక్చర్ అర్థమవుతుంది. ఉదాహరణకు సాధారణంగా వచ్చే నెగటివ్ ఫీడ్బ్యాక్ థీమ్స్ ఎలా ఉంటాయంటే, యాప్ వాడటం కష్టంగా ఉంది అనడం, స్పీడ్ చాలా తక్కువగా ఉంది అనడం, ధర ఎక్కువైంది అనడం, ఇలాంటివేనమాట. మనం ఫీడ్బ్యాక్ని ఇలా గ్రూపులుగా విడగొట్టినప్పుడు అప్పుడు చూడాలి అసలు మ్యాజిక్. అంతవరకు చిందరవందరగా ఉన్న డేటాలో క్లియర్గా ప్యాటర్న్స్ కనిపించడం మొదలవుతాయి. అప్పుడు మనకి ఈజీగా అర్థమవుతుంది, ఓకే, ఎక్కువ మంది మాట్లాడుతున్న సమస్య ఇదేనని. సరే, థీమ్స్ దొరికాయి, అంతా బానే ఉంది. కానీ ఆ నెంబర్ల వెనక, ఆ కేటగిరీల వెనక ఎవరున్నారు? మనుషులు, వాళ్ళ అనుభవాలు, వాళ్ళ ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు మనం చెయ్యాల్సింది ఆ కస్టమర్ వాయిస్ని వినడం. కేవలం డేటానే కాదు, వాళ్ళ బాధని అర్థం చేసుకోవాలి. ఇదిగోండి, ఒక కస్టమర్ ఏమంటున్నారో చూడండి. సెట్టింగ్స్ పేజీ వెతకడానికే పది నిమిషాలు పట్టింది. ఈ కొత్త డిజైన్ ఎందుకింత కన్ఫ్యూజింగ్గా ఉంది? ఇది జస్ట్ ఒక యూజబిలిటీ ఇష్యూ అని మనం లేబుల్ వేసి పక్కన పడేయకూడదు. అది పది నిమిషాల పాటు ఒక మనిషి పడిన ఇబ్బంది, చిరాకు. ఆ ఎమోషన్కి మనం కనెక్ట్ అయినప్పుడే డేటా ఒక కథలా మారుతుంది. రైట్, ఇప్పుడు మన దగ్గర ఏ ఏ థీమ్స్ ఉన్నాయో తెలిసింది. కానీ అన్నిటినీ ఒకేసారి ఫిక్స్ చేయలేం కదా. మన time, budget limited. So next step ఏంటంటే ప్రయారిటైజ్ చేయడం. అంటే ఏది చాలా ముఖ్యం, దేన్ని ముందు టేకప్ చేయాలి అని నిర్ణయించుకోవడం అన్నమాట. ఉదాహరణకు మనం డేటాని విశ్లేషిస్తే ఇలాంటి ఒక బార్ చార్ట్ రావచ్చు.
ఇక్కడ చూడండి, మొత్తం కంప్లైంట్స్లో ఫార్టీ ఫైవ్ పర్సెంట్ యూజబిలిటీ గురించి, అంటే యాప్ వాడటం కష్టంగా ఉందని. మరో థర్టీ పర్సెంట్ పర్ఫార్మెన్స్ గురించి. చూసారా? ఈ ఒక్క విజువల్ చాలు మెజారిటీ ప్రాబ్లమ్స్ ఎక్కడున్నాయో చెప్పడానికి. మన ఫోకస్ ఎక్కడ ఉండాలో ఇది క్లియర్గా చూపిస్తోంది. కాని ఆగండి, కేవలం ఫ్రీక్వెన్సీ అంటే ఒక సమస్య ఎన్నిసార్లొచ్చిందో చూస్తే సరిపోదు. దాని ఇంపాక్ట్ అంటే ప్రభావం ఎంత తీవ్రంగా ఉందో కూడా చూడాలి. ఈ టేబుల్ చూడండి. యూజబిలిటీ సమస్య నలభై ఐదు శాతం మందికొచ్చింది. దాని ఇంపాక్ట్ కూడా హైగా ఉంది. అందుకే దానికి ప్రయారిటీ నంబర్ వన్. కొన్నిసార్లు ఒక సమస్య తక్కువ మందికే రావచ్చు, కానీ దాని ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాంటి వాటిని కూడా మనం పట్టించుకోవాలి. ఓకే, ప్రాబ్లమ్స్ ఏంటో తెలిసాయి, ప్రయారిటీస్ సెట్ చేశాం. ఇప్పుడు వాటిని ఫిక్స్ చేయాలి. కానీ ఎలా? కేవలం పైపైన కనిపించే లక్షణాలకు మందు రాస్తే సరిపోదు. జ్వరం వస్తే పారాసిటమాల్ వేసుకుంటాం, కానీ ఆ జ్వరం ఎందుకొచ్చిందో తెలుసుకోకపోతే మళ్లీ వస్తుంది. మనం ఆ జ్వరం వెనకున్న రూట్ కాజ్ అంటే అసలు కారణాన్ని కనిపెట్టాలి. దీనికి ఫైవ్ వైస్ టెక్నిక్ బాగా పనిచేస్తుంది. ప్రతి సమస్యకి ఎందుకు అని ప్రశ్న వేసుకోవాలి. ఉదాహరణకు ప్రాబ్లం, యూజర్ సెట్టింగ్స్ పేజీని కనుక్కోలేకపోతున్నారు. ఎందుకు? కొత్త డిజైన్లో దాని ప్లేస్ మారింది. మళ్ళీ ఎందుకు? డిజైన్ టీమ్ క్లీన్ లుక్ కావాలనుకుంది. ఎందుకు? ఆ కొత్త డిజైన్పై యూజర్ టెస్టింగ్ తొందరపడి చేశారు. ఇంకా లోతుగా ఎందుకు? ఎందుకంటే ప్రీ లాంచ్ చెక్లిస్ట్లో ఒక ప్రాసెస్ గ్యాప్ ఉంది. చూసారా? సమస్య డిజైన్ కాదు, అసలు కారణం ప్రాసెస్లో ఉన్న లోపం. సరే, అనాలిసిస్ అంతా అయిపోయింది. అసలు కారణమేంటో కూడా మనకు తెలుసు. ఇక ఫైనల్ స్టెప్, యాక్షన్ ప్లాన్ తయారు చేయడం. ఇప్పటిదాకా మాట్లాడింది చాలు, ఇక పనిలోకి దిగాలి. ఒక మంచి యాక్షన్ ప్లాన్లో రెండు రకాల పరిష్కారాలు ఉండాలి. ఒకటి, తక్షణ పరిష్కారాలు, అంటే ఇమ్మీడియట్ ఫిక్సెస్. ఉదాహరణకు సెట్టింగ్స్ దొరకట్లేదు కాబట్టి హోమ్ పేజ్లో టెంపరరీగా ఒక లింక్ పెట్టడం. రెండోది దీర్ఘకాలిక మెరుగుదలలు, అంటే లాంగ్ టర్మ్ ఇంప్రూవ్మెంట్స్, అంటే అసలు యూజర్ టెస్టింగ్ ప్రాసెస్నే మార్చడం, డిజైన్ టీంకి ట్రైనింగ్ ఇవ్వడం లాంటివి. ఈ రెండూ కలిస్తేనే అది కంప్లీట్ సొల్యూషన్ అవుతుంది. చూసారా, మనమెక్కడ మొదలుపెట్టాం, ఎక్కడికొచ్చామో. మొదట్లో ఒక పెద్ద గందరగోళంలా అనిపించిన కంప్లైంట్స్ ఈ ఫ్రేమ్వర్క్ ఫాలో అయ్యాక మనకు దారి చూపే ఒక నార్త్ స్టార్లా మారాయి. ఇప్పుడు ఏం చెయ్యాలో, ఎలా ముందుకెళ్లాలో మనకొక క్లియర్ డైరెక్షన్ ఉంది. చివరిగా ఒక్క విషయం. కస్టమర్లు మనకు కంప్లైంట్ ఇస్తున్నారంటే వాళ్ళు మనని వదిలేయడానికి సిద్ధంగా లేరని అర్థం. వాళ్ళు మనకు ఫ్రీగా మన ప్రోడక్ట్ని ఎలా బాగుచేయాలో చెప్పే ఒక రోడ్ మ్యాప్ రాసిస్తున్నారు. మరి ఆ రోడ్ మ్యాప్ని మనం చదువుతున్నామా? ఇది ఆలోచించాల్సిన విషయం.